నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన చదువు చెప్పు నాన్న అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 26/7/2013లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. 60 ఏళ్లప్పుడు అమరయ్యకు సంధ్యా సమస్య వచ్చి పడింది. ఇద్దరే కొడుకులు. ఒకడు అమెరికాలో స్థిరపడ్డాడు, మరొకడు అంగలూరులో వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకు బండి నెట్టుకొస్తున్నాడు. అమరయ్య టీచర్గా పదవీ విరమణ చేసి 2 సంవత్సరాలు అవుతుంది. పల్లెటూళ్లల్లో పనిచేసే రోజుల్లోనే పొదుపు పాటించి 4 రాళ్లు వెనకేసుకుని అంగలూరులో 4 ఎకరాల పొలం, పడమట లంకల్లో చిన్న ఇల్లు కట్టుకుని స్థిరపడినట్టే అనుకున్నాడు. మగపిల్లలిద్దరినీ ఒకే స్కూలు ఒకే కాలేజీలో చదివించినా ఒక్కడికే చదువు అబ్బింది. రెండోవాడు ఇంటర్లో చదువు మానేసి వ్యవసాయం మీద మక్కువ చూపించడంతో వాడి సంగతి పెద్దగా పట్టించుకోవటం మానేశాడు. పెద్ద కొడుకు మీదే బాగా దృష్టి పెట్టాడు. FRCS పరీక్షలకు పెద్ద కొడుకును లండన్ పంపించాడు. పెద్ద డాక్టర్ అయ్యాడు. కొన్నాళ్లు లండన్లో పనిచేశాక అమెరికా వెళ్ళిపోయాడు. ఇద్దరు కొడుకులకు పెళ్ళిళ్ళయ్యాయి. మనవళ్ళు మనవరాళ్ళు కూడా 5-6 సంవత్సరాల వయసుకు వచ్చేశారు. సాయంత్రం పూట ఇంటి ముందు కుర్చీ వేసుకుని పూల మొక్కలకేసి చూస్తూ కూర్చున్నాడు. రోడ్డు మీద ఆటోలు, కార్లు, మోటార్ సైకిళ్ల మోత, రోడ్డు మీద పోయే వాళ్ళ కేకలతో ప్రశాంతంగా కూర్చోలేకపోయాడు. తమ స్థలం కొనుక్కున్నప్పుడు లంకలో గులాబీ తోటలుండేవి, బెంజ్ కంపెనీ దాకా పొలాలుండేవి. ఇప్పుడు ఎక్కడ చూసినా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పూల తోటలతో జున్ను గడ్డి పొలాలతో పచ్చగా ఉండే పడమట లంక ఇప్పుడు విజయవాడ సిటీలో అంతర్భాగం అయిపోయింది. ఇంతలో భర్తకు టీ కప్పు తెచ్చిచ్చింది కమలమ్మ. తను ఓ కప్పు తెచ్చుకుని పూల మొక్కల మధ్య సిమెంటు దిమ్మ మీద కూర్చుంది. అరగంట సేపు ఇద్దరూ మాట్లాడుకోకుండా కూర్చున్నారు. మాట్లాడుకోకుండా కూర్చున్నారంటే వాళ్ళిద్దరి మధ్య పొరపచ్చాలున్నాయని కాదు, ఇద్దరూ చాలా అన్యోన్యంగానే ఉంటారు. అలా మౌనంగా కూర్చోవటం అలవాటు. అమెరికా వెళ్ళిపోదాం, పెద్దబ్బాయికి పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చింది, తల్లిదండ్రులు ఎన్నాళ్ళైనా అక్కడ ఉండొచ్చు అన్నాడు అమరయ్య. వింటున్న కమలమ్మ మౌనంగా ఉండిపోయింది. అంతకుముందు ఒకసారి కోడలు గర్భవతి అయినప్పుడు డెట్రాయిట్ వెళ్లారు భార్యాభర్తలు. 6 నెలలున్నారు అక్కడ. జైల్లో ఉన్నట్లు అనిపించింది. అప్పుడప్పుడు వీకెండ్లో బయటికి తీసుకెళ్లేవారు. ఎక్కడికి వెళ్లాలన్నా కారులో వెళ్లాల్సిందే. మాట్లాడుకోవటానికి చుట్టుపక్కల ఎవ్వరూ ఉండరు. కార్లు తప్పితే రోడ్ల మీద జనం కనిపించరు. ఏమీ తోచనప్పుడు ఇక్కడ సంచి పట్టుకుని రైతు బజార్కో దగ్గరున్న సెంటర్కో వెళ్తే బోలెడంత కాలక్షేపం. ముక్కు మొహం తెలియని వాళ్ళతో కూడా మాట్లాడొచ్చు. అక్కడ భాష సమస్య. ఏ షాపింగ్ మాల్కి వెళ్ళాలన్నా ఓ 50 కిలోమీటర్ల దూరం కారులో వెళ్ళాలి.
అన్ని సౌకర్యాలు ఉంటాయి. అంట్లు తోముకునే పని ఉండదు, ఇల్లు ఉడిచే పని ఉండదు. కానీ ఏం లాభం, ఏమీ తోచదు. పరిచయం ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి కాలక్షేపం చేద్దామన్నా పెద్ద కొడుకు కారులో తీసుకువెళ్ళాలి. వాళ్ళ పనుల్లో వాళ్ళు హడావుడిగా ఉంటారు. బయటకు తీసుకువెళ్ళమని అడగాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. పెద్ద కొడుకు గౌతమ్ ఎప్పుడూ చిటపటలాడుతూ ఉంటాడు. చిన్న చిన్న విషయాలకు కూడా కస్సుబుస్సు అంటాడు. కమలమ్మకు ఆ ప్రవర్తన నచ్చదు. బాగా చదువుకున్న వాళ్ళు అంతేలే, మేధావులు అంతేలేవే, మీద పిడుగు పడిపోతున్నా చెల్లించరు. కానీ వాళ్ళు పెట్టుకున్న స్థలంలో పెన్ను కానీ కళ్ళజోడు కానీ కనిపించకపోతే కంగారు పడిపోతారులే. పెద్ద కొడుకును సమర్థిస్తూ మాట్లాడేవాడు అమరయ్య. పెద్దాడు డాక్టరు, చివరి దశలో వాడి దగ్గర ఉంటేనే బాగుంటుంది అంటాడు. ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా వాడు చూసుకుంటాడు అనేది అమరయ్య ఉద్దేశం. వైద్య సౌకర్యాలు జీవితకాలాన్ని కొద్దిగా పొడిగించగలుగుతాయే కానీ ఆసన్నమైన మరణాన్ని తప్పించలేవుగా. మనసుకు తృప్తిని ప్రశాంతతను కలిగించే చోట ఉండాలి చరమాంకంలో అనుకుంది కమలమ్మ. వారం రోజుల్లో గౌతమ్ వస్తున్నాడుగా, నెల రోజులు ఇక్కడే ఉంటాడుగా. వాడు పిల్లలతో ఇక్కడికి వచ్చే సమయంలో చిన్నాన్ని కూడా కోడల్ని పిల్లల్ని తీసుకురమ్మని ఫోన్లో గట్టిగా చెప్పండి. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే అలా చేద్దాము. అంగళూరైనా అమెరికా అయినా నాకు ఒకటే అంది కమలమ్మ. ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళ కారు మాట్లాడుకుని హైదరాబాద్ వెళ్ళాడు అమరయ్య కొడుకును రిసీవ్ చేసుకోవటానికి. అమెరికా నుంచి వచ్చిన వాడు కారు మాట్లాడుకుని విజయవాడ రాలేడా? మీరు శ్రమపడి ఇక్కడి నుంచి కారు తీసుకుని వెళ్ళకపోతే అంది కమలమ్మ. ఆమె మాటలు పట్టించుకోలేదు అమరయ్య. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వియ్యంకుడు మాధవరావు కనిపించాడు. గౌతమ్ మామగారు పెద్ద కాంట్రాక్టర్. జూబ్లీ హిల్స్లో రాజసౌధం లాంటి పెద్ద ఇల్లు ఉంది. కొడుకొస్తున్నాడన్న సంతోషంతో భోజనం కూడా చేయకుండా ఎయిర్పోర్ట్లో ఉండిపోయాడు అమరయ్య. వియ్యంకుడు భోజనం చేసి తాపీగా రాత్రి 12 గంటలకు వచ్చాడు. ఫ్లైట్ 2 గంటలు లేటు. నెట్లో ఫ్లైట్ హైదరాబాద్ చేరుకునే సమయం చూసుకునే వచ్చాడు మాధవరావు. ఇమిగ్రేషన్ చెక్కింగ్ పూర్తయి లగేజ్ తీసుకుని గౌతమ్ వాళ్ళు విజిటర్స్ లాంజ్కి చేరుకునేసరికి 1 గంట అయ్యింది. కొడుకును చూసి ఆనందంతో పొంగిపోయాడు అమరయ్య. కొడుకును వాటేసుకోవాలన్న బలమైన కోరిక కలిగింది. కొడుకు దగ్గరికి వెళ్ళేసరికి గౌతమ్ మామగారు అడ్డొచ్చి అల్లుణ్ణి హృదయానికి హత్తుకున్నాడు. తండ్రి వైపు చూసి చిన్న చిరునవ్వు విసిరేసి ఇంగ్లీష్లో మామగారితో 5 నిమిషాలు మాట్లాడుతూ ఉండిపోయాడు గౌతమ్. అల్లుడు గారు మా ఇంటికి వస్తున్నారు, మీరు మా ఇంటికి వచ్చి 2 రోజులు ఉండి వెళ్ళండి అన్నాడు మాధవరావు అమరయ్యతో. వియ్యంకుడి మాటలు అమరయ్యను కలవరపెట్టాయి. ఏరా నాన్న, నాతో పాటు నువ్వు విజయవాడ రావటం లేదా? మీ అమ్మ నీకోసం ఎదురు చూస్తూ ఉంది. నువ్వు విజయవాడ వస్తానని ఫోన్లో చెప్తేనే కదా నేను కారు మాట్లాడుకుని ఇక్కడికి వచ్చింది అన్నాడు అమరయ్య చెమర్చిన కళ్లతో.
విజయవాడలో మా నీళ్ళు అంత కంఫర్టబుల్గా ఉండదు నాన్న. మామగారింట్లో 20 రోజులుండి విజయవాడ వస్తాను. అమెరికా వెళ్ళబోయే ముందు ఓ వారం రోజులు మన ఇంట్లో ఉంటాను. Hello children, give a hug to grandfather అన్నాడు గౌతమ్. మనవడు మనవరాలు వచ్చి అమరయ్యను వాటేసుకున్నారు 2 క్షణాలు. ఆ ఆనందాన్ని ఆస్వాదించే లోపే కారు రెడీగా ఉంది, వెళ్దాం పదండి అన్నాడు మాధవరావు కూతురు అల్లుడితో. లగేజ్ ట్రాలీని నెట్టుకుంటూ పార్కింగ్ వైపు వెళ్తున్న కొడుకు కోడలి వెనక మొహం వేళ్లాడేసుకుని నీరసంగా నడుస్తూ వెళ్ళాడు అమరయ్య. మరి నన్నెందుకు రమ్మన్నావు ఇక్కడికి? కొడుకుని అడిగాడు. మామగారికి అర్జెంటు పనులుండి ఎయిర్పోర్టుకు రాలేకపోతే మీ కారు స్టాండ్ బైగా ఉంటుందని మిమ్మల్ని రమ్మన్నాను అన్నాడు గౌతమ్. అమరయ్య మనసు చివుక్కుమంది. తండ్రి బాధపడుతున్నాడని గ్రహించాడు గౌతమ్. తండ్రి భుజం మీద చేయి వేసి టేక్ it easy daddy అన్నాడు తండ్రిని దగ్గరకు తీసుకుంటూ. కొడుకు ఆ కాస్త ప్రేమ చూపించినందుకే కరిగిపోయాడు అమరయ్య. అద్దెకు తెచ్చుకున్న కారులోనే విజయవాడ తిరిగి వచ్చేశాడు వియ్యంకుడు ఇంటికి వెళ్లకుండా. ఇంటికొచ్చాక భార్య ముందు గుండెల్లో గూడు కట్టుకున్న బాధను వెళ్ళగక్కున్నాడు అమరయ్య. సముదాయించింది కమలమ్మ. వాళ్ళు ఇక్కడికి రాకుండా హైదరాబాద్లోనే ఉండిపోయారని నీకేం బాధ కలగటం లేదా? భార్యను అడిగాడు. తల్లిదండ్రులు పెద్దవాళ్ళయ్యారు, వాళ్ళను చూడాలని పిల్లలు పరితపించాలి కానీ అన్నీ సర్దుకుని అందరికీ వీడ్కోలు చెప్పి వెళ్ళిపోయే స్థితిలో ఉన్న మనం పిల్లలు మనల్ని ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండాలని కోరుకోకూడదు. పిల్లల మీద ఆరాటం తగ్గించుకుని అన్ని బంధాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి అంది కమలమ్మ. భార్య వైపు రెప్పలార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. అదే సమయంలో చిన్న కొడుకు, కోడలు, మనవళ్ళు ఆటో దిగి ఇంట్లోకి వచ్చేశారు. అరటికాయల గేల, జున్ను పాలున్న స్టీల్ can, అరిసెలు చక్కెరాలు ఉంచిన క్యాన్లు ఇంట్లో సర్దుతున్నాడు చిన్న కొడుకు నరేంద్ర. 2 ఆటోల్లో రాకపోయారా, ఇరుక్కుని ఒక ఆటోలో రాకపోతే అన్నాడు అమరయ్య. వసుమతి వచ్చి అత్తమామల పాదాలకు నమస్కరించింది. ఇద్దరు మనవళ్ళు తాతగారికి చెరొక పక్కగా చేరి అతుక్కుపోయి కూర్చున్నారు సోఫాలో. పెద్ద మనవడి పేరు మణిదీప్, రెండో వాడి పేరు రవీంద్ర. తేజానిచ్చా రాలేదా తాతయ్య? పెదనాన్నగారి పిల్లల గురించి అడిగాడు మణిదీప్. అమెరికాలో ఉండే పిల్లల పేర్లు వీళ్లకు గుర్తున్నాయి. గౌతమ్ పిల్లలకు వీళ్ల పేర్లు తెలుసో లేదో అనుకున్నాడు అమరయ్య. మీకిష్టమని మీ కోడలు అరిసెలు చేసుకుని తీసుకొచ్చింది. అరిసెలున్న ప్లేటు భర్తకిస్తూ అంది కమలమ్మ. పిల్లలు ఎప్పుడు తిన్నారో ఏమో, వంట ప్రయత్నాలు మొదలు పెట్టకపోయావా? భార్య వైపు చూస్తూ అన్నాడు అమరయ్య. చిన్న కొడుకు, మనవళ్ళు, కోడలు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆమె కళ్ళు ఆనందంతో మెరిసిపోతున్నాయి. వంట కోడలే చేస్తుందిట, తనిక్కడున్నన్నాళ్ళు వంటగది ఛాయలకే రావద్దంది నన్ను మీ కోడలు నవ్వుతూ చెప్పింది కమలమ్మ. స్నానం చేసొచ్చి తండ్రి పక్కన కూర్చున్నాడు నరేంద్ర. ఎలా ఉందిరా నీ వ్యవసాయం? మీ తాత జోగయ్యకు నీకు మళ్ళీనే వ్యవసాయం అంటే మహా పిచ్చి. ఏ పంట వేసినా ఊళ్ళో అందరికంటే ఎక్కువ పండించేవాడు. వయసులో ఉన్న రోజుల్లో మినుముల బస్తా అవలీలగా మోసేవాడట.
పుటకగల ఎద్దుల్ని మేపేవాడు. ఇంటి ముందు పశువుల చావిడుండేది, పాడి పశువులుండేవి. చుట్టుపక్కల ఎక్కడ ఎడ్ల పందాలు జరిగినా మీ తాత ఎడ్లను అక్కడికి తీసుకువెళ్ళేవాడు. ఎడ్ల పందాల్లో గెలిచాక ఎద్దుల్ని గ్రామంలో ఊరేగించేవాడు. పాత సంగతులు చెప్పుకుపోతున్నాడు అమరయ్య. అవన్నీ పాత ముచ్చట్లు నాన్న. రైతులు ఇప్పుడు పొలం పనులు మానుకుని పొలం కౌలుకిస్తున్నారు. దగ్గరలో ఉన్న పట్టణాలకు టౌన్లలో కాపురం పెట్టి పిల్లల్ని చదివించుకుంటున్నారు. సొంతంగా వ్యవసాయం చేసుకుంటే గిట్టుబాటు కావటం లేదు. వ్యవసాయ ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. మగతాగి పొలం తీసుకుని వ్యవసాయం చేస్తున్నా చివరికి అప్పులు మిగులుతున్నాయి. పొలాల మీద పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి వస్తున్నది. అప్పులు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఎడ్లనెవరు భరిస్తున్నారు? పశువుల మేత కోసం జనుము, పిల్లి పెసర వేసేవాళ్ళు వెనకటి రోజుల్లో. ఇప్పుడు జనుము వేయటమే మానేశారు అంటూ నరేంద్ర వ్యవసాయదారుల ఇబ్బందులు ఏకరువు పెట్టాడు. నువ్వేమన్నా అప్పులు చేశావా? ఆదుర్ద నిండిన గొంతుతో అడిగాడు అమరయ్య కొడుకుని. ఆదాయం లేదు, అప్పులు లేవు. అరెకరం కొన్నది లేదు, అరెకరం అమ్మలేదు. ఉన్న పొలంతో పాటు 4-5 ఎకరాల కౌలుకు తీసుకుని వ్యవసాయం సాగిస్తున్నా అన్నాడు నరేంద్ర. పిల్లలిద్దరూ తాతని వదలటం లేదు. ప్రతి క్షణం ఏదో ఒక విషయం గురించి ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఓపిగ్గా సమాధానాలు ఇస్తున్నాడు అమరయ్య. గలగల పిల్లలు మాట్లాడే మాటలు, చలాకీగా ఇంటి చుట్టూ తిరుగుతూ ఆడే ఆటలు అమరయ్యకు కమలమ్మకు అపరిమితమైన ఆనందం కలిగిస్తున్నాయి. పక్కన కొడుకు కోడలు లేనప్పుడు భార్యతో ఓ మాట అన్నాడు అమరయ్య. మన ఇంట్లో మనవాళ్ళు ఎన్ని రోజులుంటారే? ఓ నెల రోజులు మనల్ని మురిపించి మళ్ళీ అంగలూరు వెళ్ళిపోతారు. మళ్ళీ దిగులు విచారం మన మీదకు దండయాత్ర చేస్తాయి. అందుకే వాళ్లతో ఎక్కువ చనువుగా ఉండకు. మమతలు పెంచుకుని ఆ తర్వాత తుంచుకోవాలంటే ఇబ్బంది అనేశాడు అమరయ్య. ఏమిటండి మీరు మరీను, వాళ్ళెక్కడో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు మాట్లాడతారేం? అంగలూరు ఎంత దూరం? 4 అంగలు వేస్తే చేరుకుంటాము. మీకెటు ఉద్యోగ బాధ్యతలు లేవు. ఉండాలనుకుంటే వాళ్ళ దగ్గరే ఉంటాం. చివరి రోజుల్లో వాళ్లతో పాటు మనం ఆడుకుంటూ వాళ్ళ అల్లరితో భాగస్వాములం కావాలి అందామె. మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజు రాత్రి అమరయ్య పక్కలో చేరారు మనవాళ్ళిద్దరూ. మాకు కథ చెప్పు తాతయ్య, నువ్వు కథలు కూడా రాస్తావుటగా మా నాన్న చెప్పాడు అన్నాడు మణిదీప్. నాగులాపురం అనే ఊళ్ళో ఓ పెద్ద ఆయన ఉన్నాడురా. ఆయనకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుక్కి బాగా చదువుకున్నాననే గర్వం అతిశయం ఎక్కువ. చిన్న కొడుకు అమాయకుడు, పెద్దగా చదువుకోకపోయినా లోక జ్ఞానం ఉంది. ఇద్దరికీ ఓ పరీక్ష పెడతానన్నాడు ముసలాయన. సరేనన్నారు కొడుకులు. మీకు చెరొక 1000 వెండి రూపాయలు ఇస్తాను, ఎవరు వాటితో ఇల్లంతా నింపేస్తారో వారికే నా ఆస్తి దక్కుతుంది అంటాడు. అప్పుడు పెద్ద కొడుకు వెంటనే బజారుకు వెళ్ళి బల్లలు, బీరువాలు, మంచాలు కొని తెచ్చి ఇంట్లో చేరుస్తాడు. 1000 రూపాయలతో వస్తువులు కొన్నా ఇంట్లో చాలా భాగం ఖాళీగా మిగిలిపోతుంది. చిన్న కొడుకు మాత్రం ఓ దీపం కొనుక్కుని తెచ్చి ఇంట్లో ఉంచి వెలిగిస్తాడు. ఆ దీపకాంతి ఇల్లంతా నిండిపోతుంది. దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? కథ చెప్పాక మనమళ్ళని అడిగాడు.
చదువుకున్నవాడికంటే లోకజ్ఞానం ఉన్నవాడే గొప్ప తాత, నలుగురికి వెలుగునిచ్చేవాడే గొప్ప అన్నాడు మణిదీప్. నువ్వు ఘటికుడువేరా అన్నాడు అమరయ్య ఆర్తిగా మనవడి తల నిమురుతూ. అమెరికా వెళ్ళబోయే ముందు పిల్లల్ని భార్యను తీసుకొచ్చాడు అమరయ్య పెద్ద కొడుకు. వాళ్ళొచ్చిన రోజునే అంగళూరు నుంచి ఓ పెద్ద ఆయన కూతుర్ని తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి విజయవాడలో పరీక్షలు రాయటానికి వచ్చింది. ఆ వచ్చిన వాళ్ళు ఇంట్లో కలివిడిగా తిరగటం నచ్చలేదు గౌతమ్కి. వీళ్ళెవరు, వీళ్ళనెవరు రమ్మన్నారు అన్నాడు విసుగ్గా. నేనే రమ్మన్నానులే అన్నయ్య, వాళ్ళు మా పక్కింట్లోనే ఉంటారు, మన ఇంటి అడ్రస్సు నేనే ఇచ్చాను అన్నాడు నరేంద్ర. అడ్డమైన ప్రతివాణ్ణి ఇంటికి రమ్మని చెప్పకూడదు. వాళ్లకు నువ్వు సహాయం చేయదలుచుకుంటే హోటల్లో ఓ రూమ్ బుక్ చెయ్యి, హోటల్లో ఉంచే ఏర్పాటు చేయాలి కానీ ఇంటికి రమ్మని చెప్తే ఎలా, ఎంత ఇబ్బంది. అదే అమెరికాలో అయితే తల్లిదండ్రుల్ని పిలిచినా వాళ్ళు ఉండటానికి హోటల్లో అకామిడేషన్ ఏర్పాటు చేస్తారు. ఫాదర్స్ డే, బర్త్డే అలాంటి ప్రత్యేక సందర్భాల్లో పిలిచి అన్ని సౌకర్యాలు ఉన్న హోటల్లో ఉంచుతారు. ఇంటికి తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకోరు. లెక్చర్ దాంచేశాడు గౌతమ్. పెద్ద కొడుకు మాటలకు నివ్వెరపోయాడు అమరయ్య. రేపు తను అమెరికా వెళ్ళినా ఇదే తరహా మర్యాదలు చేస్తాడేమో. మరుసటి రోజు మరొకసారి నివ్వెరపోయేలా చేశాడు పెద్ద కొడుకు. నాన్న, మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు ఇల్లు అమ్ముతారేమో కనుక్కోండి. మన స్థలము ఆ ఇంటి స్థలము కలిపి ఇక్కడ పెద్ద అపార్ట్మెంట్ కట్టొచ్చు. మా మామగారు పెట్టుబడి పెడతాడు అన్నాడు. నివ్వెరపోయాడు అమరయ్య. మన ఇల్లు పడగొట్టి అపార్ట్మెంట్ కట్టుకోవటానికి నా మనసు ఒప్పుకోదు కానీ ఆ టాపిక్ వదిలేయ్ అన్నాడు గౌతమ్తో. ముందు వారం రోజులు ఉంటానన్నాడు కానీ విజయవాడలో 4 రోజులే ఉన్నాడు గౌతమ్. పెద్ద కొడుకు వెళ్ళేటప్పుడు సెండ్ ఆఫ్ ఇవ్వటానికి హైదరాబాద్ వెళ్ళలేదు అమరయ్య. తిరిగి వెళ్ళబోయే రోజు తండ్రి చేతిలో ఓ కవర్ ఉంచాడు చిన్న కొడుకు నరేంద్ర. ఏదో ముఖ్యమైన విషయం అయి ఉంటుందనుకుంటూ కవర్లోని కాగితాలు బయటికి తీశాడు అమరయ్య. అవి మనవాళ్ళిద్దరి స్కూల్ ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్స్. పిల్లల టీసీలు ఎందుకు తీసుకున్నావురా? గుడివాడలో మంచి స్కూల్లోనే చదువుకుంటున్నారుగా చిన్న కొడుకుని అడిగాడు. పిల్లలిద్దరినీ మీ దగ్గరే ఉంచుతాను నాన్న, ఇక్కడే మంచి స్కూల్లో చేర్పించండి. స్కూల్లో భాషా జ్ఞానం శాస్త్రజ్ఞానం నేర్పితే మీరు మనవాళ్ళకి మన సంస్కృతి సాంప్రదాయాలు మానవ విలువల గురించి నేర్పాలి. మీ దగ్గర పిల్లలు పెరిగితే వారిలో మానసిక వికాసం ఉంటుంది. మీ జీవిత అనుభవం వారికి ఉపయోగపడుతుంది. మీకు 60 ఏళ్ళు, అదేం పెద్ద వయసు కాదు నాన్న. చక్కటి ఆరోగ్యం ఉంది మీకు అమ్మకు. పెద్ద కొడుకు దగ్గర చిన్న కొడుకు దగ్గరలో ఉండాలనే ఆలోచన ఇప్పుడే పెట్టుకోబోకండి. మరీ వయోవృద్ధులైనప్పుడు మా దగ్గర ఉందురుగాని చెప్పాడు నరేంద్ర. ఆ మాటలు విన్న అమరయ్య కమలమ్మలకు ఆనందం అంబరాన్ని తాకినట్లయింది. పిల్లలకు చదువు చెప్పండి నాన్న, మీరు చెప్పే చదువే ముఖ్యం అంటూ ముగించాడు నరేంద్ర. ప్రేమగా కొడుకు తల నిమిరాడు అమరయ్య.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.